జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
సాక్షాత్ వశిష్ఠుల వారు అరుంధతి సమేతంగా ఆ గ్రామంలోకి వస్తున్నారు. హృదయపూర్వకంగా నమస్కారం చేసుకుంటూ నిలబడి దండం పెట్టుకుందాం. అరుంధతి వశిష్ఠాభ్యాం నమః. ఓం అరుంధతి వశిష్ఠాభ్యాం నమః. ఓం అరుంధతి వశిష్ఠాభ్యాం నమః. గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శం నో అస్తు ద్విపదే శం చతుష్పదే. సాక్షాత్తు యజ్ఞం యొక్క రూపమైనటువంటి ఆ వేద పురుషుడు సాక్షాత్తు బ్రహ్మర్షి బ్రహ్మ మానసపుత్రులైనటువంటి ఆ వశిష్ఠుల వారికి మనము ఘనంగా స్వాగతం పిలుచుకుని ఆహ్వానించుకోవడం జరిగింది.
ఆయన మైక్ అయ్యో ప్రియ హిందూ బంధువులారా, మన ఆంధ్ర రాష్ట్రంలో తూర్పుగోదావరి, కాకినాడ ప్రాంతము, పిఠాపురం ప్రాంతాలలో Hindu dharma rakshaa samiti ఆధ్వర్యాన అరుంధతి వశిష్ఠ కళ్యాణ మహోత్సవం జరుపుతున్నాము. ఈ రోజుతో ఈ కళ్యాణాలు ఉదయం సాయంత్రం పూర్తి అవుతున్నాయి. ఈ రెండు కార్యక్రమాలు జరిగితే 22 కార్యక్రమాలు, 22 కళ్యాణాలు జరుపుకున్నాం. ఇది ఎందుకు చేస్తున్నామయ్యా?
మన ప్రాంతాలలో హిందువులు మరి అన్యజనులు అంటే మాదిగపేట వాళ్ళు కూడా దీంట్లో భాగస్వాములే. రాబోయే తరాల వారికి ఎలాంటి అసౌకర్యాలు, వాదన మతద్వేషాలు లేకుండా సామరస్యంగా మన హిందూ ధర్మం ముందుకు నడవాలంటే భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి పౌరుడు, ప్రతి స్త్రీ భారతీయులే, హిందువులే.
కంటిన్యూగా మాట్లాడతాడు కానీ దాన్ని ఓవరాల్గా తీసుకున్నట్టుగానే నాకు ఒకసారి
ఎందుకంటే మన సనాతన ధర్మం చెప్తున్నది, మన సనాతన ధర్మము చెప్తుంది.
ఫార్వర్డ్ చేయాలి.
అలాంటి కార్యక్రమాన్ని పెద్దాపురం గ్రామంలో, పట్టణంలో ఈ కార్యక్రమం చేయడం అనేది ఎంతో అవసరమై ఉన్నది. మనకు అన్య మతాలు
కట్టమూరు అండి, కట్టమూరు.
కట్టమూరు గ్రామము. ఈ గ్రామంలో అరుంధతి వశిష్ఠుల వారి కళ్యాణ మహోత్సవము జరుపుటకు మరి మహాత్ములైనటువంటి పూజ్య స్వామీజీల సమక్షంలో ఇది జరగడం అనేది చాలా చాలా గొప్ప విశేషమైనటువంటిది. ఎందుకంటే ఈ స్వామీజీలు అనుక్షణము పరమాత్మ యొక్క స్వరూపంలో అణువణువున పరమాత్మను దర్శించాలనేటువంటి తపనతో పగలు రేయి అనేటువంటి ఆలోచన లేకుండా ప్రయాణిస్తూనే ఉన్నారు. అటువంటి స్వామీజీలను మన కాకినాడ గౌరవనీయులైనటువంటి గౌరయ్య గారు ఈ కార్యక్రమాన్ని చేతపుచ్చుకొని మరి మిమ్మల్ని మమ్మల్ని అందరినీ నడిపిస్తున్నారంటే ఆయన భగవత్తత్వ అరుంధతి వశిష్ఠుల వారిని నిక్షిప్తమై ఉన్నారని మనం భావించాలి. అటువంటి యొక్క అమ్మవారి అరుంధతి ఎలా వచ్చింది, ఏం చేసింది, ప్రతివ్రత శిరోమణులలో అగ్రగామి అయినటువంటి అరుంధతి, ఆ అరుంధతి విషయాన్ని ఒకసారి మనం మన భారతదేశంలో ఎంతమంది ఆ ప్రతివ్రత శిరోమణులు మన యొక్క దృష్టికి వచ్చారో తెలియజేసుకుంటాం ఒక కీర్తన ద్వారా. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అరుంధతి యొక్క గొప్పతనాన్ని ముందు ఒక కీర్తన ద్వారా తెలియజేసుకుంటున్నాము. వినరమ్మా భక్తి కథ పరమ పతివ్రత అరుంధతి కథ, వినరమ్మా భక్తి కథ పరమ పతివ్రత అరుంధతి కథ, పతి జీవముకై మృత్యువు దరిమి, పతి జీవముకై మృత్యువు దరిమి, శమలుని గలసిన సావిత్రి కథ.
హరి.
పతి లేని బ్రతుకెందుకిలలోయని భానుని నిలపిన సుమతి కథ.
బస్సు సెంటర్లోని తాతగారు మజ్జిగ బాటిల్ ఉంటుంది తీసుకొచ్చారు.
పతిలేని బ్రతుకెందుకిలలోయని భానుని నిలపిన సుమతి కథ. వినరమ్మా భక్తి కథ, పరమ పతివ్రత మాత కథ.
గోవింద్ గారు బ్యానర్
సత్యము నిత్యమని కష్టము కూర్చిన, సత్యము నిత్యమని కష్టము కూర్చిన చంద్రమతి సౌభాగ్య కథ.
బ్యానర్ కట్టలేదు, బ్యానర్ కట్టలేదు.
నాటి మనులకు నీకును చూపిన, నాటి మనులకు నీకును చూపిన సీతామాత శాంతి కథ, సీతామాత శాంతి కథ. వినరమ్మ భక్తి కథ, పరమ పతివ్రత మాత కథ, పరమ పతివ్రత అరుంధతి కథ. ఇలా మన భారతదేశంలో ఇలాంటి తల్లులు ఈ భూమిపై జన్మించారు కాబట్టి మన భారతదేశంలో స్త్రీమూర్తులందరూ కూడా దేవతలే, ఎవరు కూడా అన్యులు కాదు. అందుకే మన భారతదేశంలో ఉద్యమాలలో, ధార్మిక కార్యక్రమాల్లో స్త్రీలు ఎక్కువగా పాల్గొంటారు.
కట్టమూరు అరుంధతి వశిష్ఠుల
స్త్రీ యొక్క కట్టు బొట్టు, వారి యొక్క వస్త్రధారణ చూస్తేనే సరస్వతి స్వరూపమైన అమ్మవారు లాగాను, పార్వత దేవి ఆదిమాత లాగాను, దుర్గమ్మ లాగాను కనిపిస్తూ ఉంటారని మనం వారు శుభ కార్యక్రమాలు.
కట్టమూరు.
మనవరాలందరూ కలిసి 22 గ్రామాల్లో ఈ కళ్యాణ మహోత్సవాలు జరుపుకుంటూ ఇక్కడ వరకు మన గ్రామం వరకు చేరుకున్నాం. అలానే మనం పూర్వం నుంచి చూసినట్లయితే గౌరీదేవి అలానే పరమేశ్వరుల వారు ఒకనొక సమయంలో యథార్థంగా కూర్చో ఉన్నారు. శివుడు గంగానదిలో మునిగితే 20 జన్మలు నామించిన పాపాలన్నీ తొలగిపోతాయి అని చెప్పినప్పుడు అది నిజమా కాదా అని పరమేశ్వరుల వారిని ఒకసారి అడిగితే అది ఒకసారి పరీక్షిద్దాం అని చెప్పి భూలోకం మీదకి వెళ్ళి ఒకసారి చూసొద్దాం అని చెప్పి శివుడు వారిని ఆ పరమేశ్వరుని తీసుకొని గంగాదేవి కిందకు వస్తుంది అనమాట.
ఉందా?
ఇప్పుడు మనం కుంభమేళ జరిగింది కదా, ఆ కుంభమేళ సమయాల్లో వారు వృద్ధుల్లాగా ఒక ఊబిలో పడుకుంటారు అన్నమాట. ఊబిలో పడుకున్నప్పుడు ఆ భార్య చెప్తా ఉంటారు కదా, గంగాదేవి అడిగారయ్యా మా ఆయన ఊబిలో పడిపోయారు, ఒక్కసారి మీరు ఎవరైనా చేయకుండా అక్కడ లాగి బయట వేస్తారని అడిగితే అక్కడ ఉండే వాళ్ళందరూ వెంటనే పోయి చెయ్యి అందించిపోతారు. చెయ్యి అందించిపోతే ఆగండి ఆగండి, మీరు ఇప్పటి వరకు ఏ తప్పు చేయలేదని అంటే అప్పుడు నాకు చేయబట్టి బయటకు లాగండి, లేదంటే నాకున్నటువంటి ముసలితనం రోగాలన్నీ మీకు వచ్చేస్తాయి అంటే ఓయమ్మ ఇది ఎక్కడ గొడవ, మేమేదో సహాయం చేయడానికి వస్తే మీకుండే రోగాలు ముసలితనాన్ని అంతా మాకు చెప్తానంటావు అని చెప్పి అందరూ వెళ్ళిపోతాక ఆ గుంపులో నుంచి ఒక ఆయన వచ్చి గబక్క చేయబట్టలాగాడు. ఏమైనా నేను చెప్పింది నువ్వు శ్రద్ధగా విన్నావా? నా రోగాలన్నీ వచ్చేస్తాయన్నాను, నువ్వే తప్పు చేయలేదా అంటే నేను అనేక తప్పులు చేశాను, ఇప్పుడే గంగానదిలో స్నానం చేశాను కాబట్టి నా పాపాలన్నీ పోయాయని వాడు సెలవిస్తాడు అన్నమాట. అట్లా మనం చేసే ప్రతి పనిలో కూడా ఒక విశ్వాసం అనేది కలిగి ఉండాలి మనందరికీ కూడా. అలానే నాలాంటి వారికి కూడా మనలో చాలా మందికి ఉంటాయి. ఇప్పుడు గంగా నదిలో మునిగితే మనకు ఉన్నటువంటి పుష్కరాలు జరిగినప్పుడు నదుల్లో మునిగితే మనకు రోగాలన్నీ పోతాయా, మనకున్న పాపాలన్నీ పోతాయా అని సందేహం వచ్చినప్పుడు వెళ్ళి గంగానదిని అడిగారట, ఏమమ్మా ఇంతమంది జనాలు పాపాలను శుద్ధి చేస్తున్నారు కదా, ఈ పాపాలన్నీ ఎక్కడికి తీసుకెళ్తున్నారంటే నేనేం చేస్తానయ్యా, తీసుకుపోయి సముద్ర దేవుడిలో కలిపేస్తున్నాను అన్నాడు.
ఇది రామాలయం అండి. అదే ఏండి?
సముద్ర దేవుడి దగ్గరికి వెళ్ళి ఏమయ్యా మీ పాపాలు తీసుకొచ్చి మన గంగా మీ నదిలో వదిలేస్తున్నారు కదా మీ సముద్రంలో ఏం చేస్తున్నారు అని అంటే నేనేం చేస్తానయ్యా, ఆకాశ దేవుడికి వదిలేస్తున్నాను అని అంటున్నాడు.
అదే ఏమని పిలుస్తారు వాళ్ళు రామాలయం అంటారు.
సరే ఆకాశ దేవుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా ఆకాశ దేవుడు మీరు ఏం చేస్తున్నారు, ఇన్ని పాపాలు ఎలా భరిస్తున్నారంటే నేనేం చేస్తానయ్యా, ఎవరి వాళ్ళకి తిరిగి చేస్తున్నాను అంటున్నాడు. కాబట్టి మనం చేసే ప్రతి పనిలో కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేయాల్సినట్టు ఉంటుంది. తగినటువంటి ఫలితం వచ్చినప్పుడు ఖచ్చితంగా దాన్ని మనం అనుభవించాల్సి వస్తుంది.
అది లైవ్ అండి, యూట్యూబ్ లైవ్ పెడుతున్నారు.
అలానే మనకు పూర్వం నుంచి కుంభమేళాలు అలానే పుష్కరాలు మనం చేస్తూ ఉన్నాం కదా.
యూట్యూబ్ Hindu dharma rakshaa samiti అని మన ఛానల్ ఉందండి.
అయితే వీటి ఉద్దేశం ఏంటి అని అంటే కుంభమేళాలు పుష్కరాలు జరుపుకుంటున్నటువంటి వాళ్ళ ఉద్దేశాలు ఏంటంటే, పరమేశ్వరుల వారు గంగానదిలో మునిగితే 20 జన్మలకు సంబంధించిన పాపాలన్నీ పోతాయన్నారు కదా. మిగిలిన నదులు అకాశంలో అందరూ ఏం చేశారంటే కావేరి, కృష్ణ, గోదావరి వీళ్ళందరూ వెళ్ళి, అయ్యా పరమేశ్వర ఇదేదో మా అక్కగారికి ఏదో పెద్ద వరం ఇచ్చావు, మా నదుల్లో ఎవరు ఉండడం లేదు, అందరూ మా అక్కడ గంగా నదిలోనే మునుగుతున్నారు, మరి మా పరిస్థితి ఏంటంటే రాబోయే జన్మలు, గత జన్మలు రాబోయే 20 జన్మలకు సంబంధించినటువంటి తప్పులు ఏవైతే జరుగుతాయో ఆ పాపాలన్నీ కూడా ఆ నదుల్లో మునిగితే పోతాయి. అయితే మనకు భారతదేశంలో 23.5 డిగ్రీల కర్కట రేఖ భారతదేశానికి మధ్యగా పోతుంది అన్నమాట.
ఉత్తరాదిలో ఒక రకమైనటువంటి మొక్కలు, దక్షిణాదిలో ఒక రకమైనటువంటి మొక్కలు పెరగడం వల్ల మనకు పూర్వం ఒక అనారోగ్యం వచ్చిందనుకోండి, మనం ఏం చేస్తామంటే ఔషధంగా మొక్కలు తీసుకొని కషాయం చేసుకొని తాగుతాం కదా. అలానే భారతదేశంలో అనేక మూలకాలు, భూమిలో 1600 మూలకాలు ఉంటే ఇప్పుడు వరకు 118 మూలకాలు కనుగొన్నారనమాట. 118 మూలకాలు కనుక్కుంటే ఇంత సృష్టి, ఇప్పుడు మనకు ఉన్నటువంటి ఫోన్లు, ఈ టెక్నాలజీ అంతా కూడా 118 మూలకాలతో తయారైనటువంటి అద్భుతాలు అనమాట. అదే 1600 మూలకాలు ఉన్నటువంటి భూమిలో ఆ మూలకాలన్నింటినీ ఎలా వాడాలో మనకు తెలియదు కదా. అవన్నిటినీ ఆయా ప్రాంతాల్లో కొండలు అయితే వర్షాలు పడినప్పుడు హిమాలయాలు అయితే వివిధ ప్రాంతాల్లో ఆ పీఠభూములు లవణాలన్నీ కరిగి అలా ప్రవాహంగా వస్తున్నప్పుడు ఆ నదుల్లో మీరు మునగడం వల్ల భూమి మీద అత్యంత మెత్తనైన పదార్థం మనకు నీరని తెలుసు. రోజు ఒక కొండ పడింది అనుకోండి, ఒక కొండ కూడా కరిగిపోతుంటది. పగులు లోయ కూడా ప్రవహించే నదులు అంటే నర్మద, తపతి, వోల్గా ఇవన్నీ చెప్తాం అనమాట. అంటే రాళ్ళను కూడా చీల్చుకుంటా ప్రవహిస్తాయి అన్నమాట నదులు అనేవి. అలాగే ఈ నీరు ఇట్లా అనేక మొక్కల్ని కట్టుకుంటూ నదుల్లో ప్రవాహం జరగడం వల్ల ఉత్తరాదిలో ఒక రకమైన మొక్కలు ఉన్నాయి కదా, దక్షిణాదిలో ఒక రకమైన మొక్కలు ఉన్నాయి కదా. అక్కడ ఉన్నటువంటి మూలకాలు ఒక రకమైనవి ఉన్నాయి, ఇక్కడ ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి మూలకాలు ఇక్కడ ఉన్నాయి దక్షిణ భారతదేశంలో. మీకు ఉన్నటువంటి దీర్ఘకాలికమైన రోగాలు ఏవైతే ఉన్నాయో ఆ పుష్కరాల సమయంలో కానీ కుంభమేళ సమయంలో కానీ మీరు ఆ నదీ స్నానాలు చేసినట్లయితే ఆ అనారోగ్యాలు పోతాయి. ఇప్పుడు మీరు పుట్టిన వెంటనే బిడ్డలకి యాంటీబయాటిక్ టీకాలు వేసుకుంటున్నాం కదా, అలా ఆ టీకాలు అనేవి భవిష్యత్తులో రాబోయేటటువంటి అనారోగ్యాలకు కూడా రాకుండా ఉండేటటువంటి యాంటీబయాటిక్స్ ఆ నదుల్లో ఉన్నాయి. అందుకే మనం ఏం చేస్తామంటే నదీ స్నానాలని మీరు ఆచరించండి అని మనం పూర్వం నుంచి అనుసరిస్తూ ఉన్నాం. ఈ కార్తీక మాసం కూడా మీ అందరూ నది దగ్గరికి వెళ్ళో, చెరువు ఉంటే చెరువు దగ్గరికి వెళ్ళో ఆ నూనె దీపాలను మీరు అందరూ పెడతారు. అలానే వనభోజనాలు అందరూ చేస్తున్నారా? ఒకప్పుడు ఉన్నటువంటి ఔషధ గుణాలకు సంబంధించినటువంటి వనభోజనాలన్నీ అక్కడ మనకు ఉన్నటువంటి అనేక పతిరాలు ఉంటాయి ప్లాస్టిక్, ఇవన్నీ కరగదీసేటటువంటివన్నీ కూడా మూలికలు వనంలో ఉంటాయి కాబట్టి ఆ ఆకుల్లో భుజించమని మనకు వనభోజనాలు అనేటివి పెట్టారు. వివిధ ప్రాంతాల్లో వివిధ రకాలుగా మనకు మనదైనటువంటి భారతదేశంలో ఉన్నటువంటి సంస్కృతులు, సాంప్రదాయాలు అన్నింటిని అనుసరించి వివిధ ప్రాంతాల్లో వివిధ రూపాల్లో మనకున్నటువంటి పండగల్ని రోజు ఒక పండగ జరుపుకుంటూ ప్రతిరోజు మనం సంతోషంగా ఉండాలని మన పూర్వీకులు ఏం చేశారు? చక్కనైనటువంటి సిస్టమ్ ఒక డిజైన్ చేసి ఇచ్చారు. మనకు హిందూ ధర్మాన్ని మనకు ఏదైతే ఉందో ఇతర మతాల విషయానికి వస్తే ఇతర మతాల్లో ఆత్మజ్ఞానం గురించి వివరణ ఉండదు.
ఒక వ్యక్తికి సంబంధించినటువంటి సిద్ధాంతం ఏదైతే ఉంటుందో దాన్ని మతము అని అంటారు. భారతదేశంలో ఉన్నటువంటి ఒక వ్యక్తికి సంబంధించినటువంటి సిద్ధాంతం కాదు, అందుకే మనది మతం కాదు, జీవన విధానం అని అంటారు అనమాట. అంటే ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క మతాన్ని తయారు చేయగలిగినటువంటి శక్తి మీ అందరిలోనూ మన పూర్వీకులు ఇమిడి చేశారు. అంటే మీ అందరిలో తెలియకుండానే హిందూ ధర్మాన్ని అనుసరించే విధంగా మన పూర్వీకులు తయారు చేసి వదిలేరు అనమాట.
ఒకసారి ఇది పట్టుకోండి బస్సులోనే మజ్జిగ బాటిల్ ఉంది తాతగారి దగ్గర పెట్టేసి వచ్చేస్తాను.
ఈరోజు పక్కన ఉన్నటువంటి వివిధ మతాలు అంటే క్రిస్టియానిటీ కావచ్చు, ఇస్లాం కావచ్చు, భక్తి ఉంది.
నా వెనకాల సీట్లో కవర్, వైట్ కవర్.
అయితే వాటిని ఎందుకు వద్దంటామంటే ఈరోజు పుల్వామా దాడి ఒకటి జరిగింది, మొన్న ఎర్రకోటలో ఒక దాడి జరిగింది. ఇప్పుడు ఇవన్నీ ఎవరు చేస్తారు? మత సిద్ధాంతం సరిగా లేనప్పుడు మాత్రమే ఇలాంటివి చేస్తాం. ఈ రోజు ఆఫ్ఘనిస్తాన్ ఉంది, పాకిస్తాన్ ఉంది, బంగ్లాదేశ్ ఉంది, ఇవన్నీ మొత్తం ఆడున్న ముస్లిమ్స్. ఈ రోజు హిందువులు అక్కడ ఎవరైతే ఉన్నారో హిందువులు ఎవరూ లేరు అక్కడ. ఎక్కడికి వెళ్ళిపోయారు? 40%, 45% మంది ఉన్నటువంటి హిందువులు అసలు లేరు. ఇవాళ 3%, 4% బంగ్లాదేశ్ లో కానీ, పాకిస్తాన్ లో కానీ, ఆఫ్ఘనిస్తాన్ లో కానీ ఉన్నటువంటి జనాభా హిందువులు అంత తక్కువైపోయారన్నమాట. ఎందుకు తగ్గిపోయారంటే అందరూ ముస్లిమ్స్ గా తయారయ్యారు. అంత మాత్రాన మౌనంగా ఉంటున్నారా? తిరిగి అక్కడ కూడా బాంబులు అనేవి పేల్చుకుంటారు. ఈ రోజు మన భారతదేశంలో మనం గమనించినట్టయితే అయోధ్యలో రామాలయాన్ని పడగొట్టి అనేకమైనటువంటి సంపదని దోచుకులేరు. మనం ఏం మాట్లాడకూడదు, బాధపడకూడదు, మౌనంగానే ఉండాలి. ఉన్నామా? మౌనంగానే ఉండాలి, శాంతియుతంగా ఉండాలి. ఉండకపోతే మళ్ళీ ఏమంటారంటే మత విద్వేషం రెచ్చగొడుతున్నారు వీళ్ళు అని అంటారు. మధురలో శ్రీకృష్ణ ఆలయాన్ని దోచుకెళ్ళారు, మనం మౌనంగానే ఉన్నాం. మౌనంగానే ఉండాలి. మళ్ళీ మీరు కోపం గొడవ ఉండాలనుకోండి, మళ్ళీ మత విద్వేషాలు రెచ్చగొట్టిన అంటారు. గుజరాత్లో సోమనాథ ఆలయాన్ని ఇదే గ్రామం మొత్తం అట్లానే ఆ ఆలయానికి ఎదలు నిలబడుకుని మొత్తం అవన్నీ నరికించుకొని ఆ దేవాలయం కోసం వదిలేసారు ప్రాణాలు అట్టే. అయినా సరే అక్కడ ఉన్న బంగారం అంతా దోచుకెళ్ళారు. అయినా సరే మన జనాభా అంతా కూడా మౌనంగానే ఉండాలి, శాంతియుతంగానే ఉండాలి. ఎటువంటి గొడవ చేయకండి, మనం మౌనంగానే ఉందాం. ఇలాంటి వాతావరణం ఉంది కాబట్టి అరబ్ కంట్రీస్ నుంచి వాళ్ళందరూ అట్లా జరిగింది. తర్వాత వచ్చి యూరోప్ కంట్రీస్ నుంచి వచ్చారు. యూరోప్ కంట్రీస్ నుంచి పోర్చుగీస్ వారు వచ్చారు, డచ్ వారు వచ్చారు, ఆ తర్వాత వచ్చి జర్మనీ వారు వచ్చారు, బ్రిటన్ వారు వచ్చారు. వీళ్ళు కూడా ఏం చేశారు? వెట్టి చాకిరీ అనే దాన్ని మన దాంట్లో విపరీతంగా చేసి బానిసలుగా తయారు చేసి నానా హింసలు పెట్టి ఇక్కడ ఉన్న సంపదనంతా దోచుకుపోయారు. దోచుకుపోయారు కదా. అయినా మీరేమి ఆందోళన చెందబాకండి, మౌనంగానే ఉండండి. మనం అందరం శాంతియుతంగా చేయాలి. ఏమన్నా ఏమనాలి, భగత్ సింగ్, సుఖదేవ్ రాజగురు, సూర్యసేన్, అల్లూరి సీతారామరాజు లాగా చేసామనుకోండి, 20 ఏళ్ళకో 30 ఏళ్ళకో మన పని కూడా అయిపోద్ది అనమాట. ఇలా మౌనంగా ఉండి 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 జీవితం.
శ్రీలక్ష్మీ వల్లభారమణ అస్మదాచార్యం
ఏమయ్యా చెప్పాలి కదా, ఆగండి ఆగండి. చెప్పి చెప్పి స్టార్ట్ చేయాలి. అయ్యగారికి వినిపించలేదా? సరే, మనమందరం ప్రశాంతంగా మౌనంగానే ఉందాం. అయితే ఇప్పుడు మన చేతుల్లోకి స్వతంత్రాన్ని తీసుకొచ్చి మన చేతుల్లో మన పూర్వీకులు పెట్టారు కాబట్టి తగినటువంటి రాజ్యాంగాన్ని మనం నిర్మాణం చేసుకొని ఒక పరిపాలన విధానాన్ని తయారు చేసుకొని ముందుకెళ్తున్నాం. కాబట్టి ఆ రోజు అంబేద్కర్ గారు స్పష్టంగా చెప్పారు, ఈ దేశంలో ముస్లిమ్స్ వద్దు అని. కానీ బలవంతంగా అలానే ఉండింది. పాకిస్తాన్ అప్పుడు ఉన్నటువంటి కష్టకాలంలో కూడా భారతదేశం నుంచి చెప్పాను కదా, నేను చెప్తాను, ఆగండి. ఒక మాట చెప్పాను అనుకోండి, వినాలి. మీ ధర్మం అనేది వచ్చినప్పుడు ప్రవర్తన చేయండి. అంత కష్టకాలంలో కూడా 60 కోట్ల రూపాయలు భారతదేశం నుంచి పాకిస్తాన్కి ఇచ్చాడు గాంధీ గారు, నిరాహార దీక్ష చేసి మరి. అంటే ఇట్లాంటి అనేక ఇబ్బందులు పడి ఇవాళ భారతదేశాన్ని ఇలా ఉనికిని నిలుపుకున్నాం. కాబట్టి ప్రపంచంలో ఒక క్రిస్టియన్కి సమస్య వచ్చింది అనుకోండి, వేరే దేశాలు ఉంటాయి. ఒక ముస్లింకి సమస్య వచ్చింది అనుకోండి, వేరే దేశాలు ఉంటాయి. కానీ ఒక హిందూకి సమస్య వచ్చింది అనుకోండి, ఇంక ఏ దేశం లేదు. అయితే మళ్ళీ భారతదేశాన్ని ఇంకో ముక్కలుగా విడగొట్టమని అడుగుతా ఉన్నారు. అంత పని మనం చేయలేం. కాబట్టి ఇప్పుడే మనకు ఉన్నటువంటి అసమానతలు చాలా ఉన్నాయి. దానికి నేను ఒప్పుకుంటా. సమాజంలో ఉన్నటువంటి అసమానతలన్నింటినీ తొలగించాలంటే ఒక రోజులో అయ్యే పని కాదు. గతంతో పోలిస్తే ఇప్పుడు అనేక మార్పులు జరిగాయి. రాబోయే మరికొంత ఒక 50 ఏళ్ళలో సమూలమైనటువంటి మార్పులు జరుగుతాయి. అదంతా కూడా దైవానుగ్రహం మన మీద ఉండాలని కోరుకుంటూ తదుపరి మనకు ఒక కార్యక్రమం ఏదైతే జరుగుతుందో దాన్నంతా మీరందరూ తిలకించి స్వామీజీల యొక్క వివిధ ప్రాంతాల నుంచి మన స్వామీజీలు అందరూ వచ్చారు కాబట్టి వారి యొక్క పాటలు కూడా మీరందరూ విని ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క కరుణా కటాక్షాన్ని, అలాగే మాతా అరుంధతి వశిష్ఠుల వారి యొక్క అనుగ్రహం మీ మీద, మీ కుటుంబాల మీద, మీ బంధువుల మీద, అందరి మీద కలగాలని కోరుకుంటూ ఓం తత్సత్.
కన్యాదాతల్ని ఆహ్వానం చేయడం జరుగుతుంది. వాయిద్యాలతో తీసుకొస్తున్నాము.
గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తి. ఊర్ధ్వం జిగాతు భేషజం శం నో అస్తు ద్విపదే శం నో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః.
బాబు బాబు భజంత్రీలు ఆపండి.
ఏండి? ఇదే బెస్ట్ అండి.
చేత పెట్టుకోండి.
అండి, ఇంకోటి ఏంటున్నారేంటి?
ఓం లక్ష్మీ వల్లభ
అదే అదే.
పైకి రావండి. లక్ష్మీ వల్లభ
విశ్వే